పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తావు అదే వేస్ట్ ఎందుకు దేనికి పనికిరాడు అనవసరం ఇవాళ ఇరవై ఒక సార్లు గెలిచాడుగా ఇరవై కాదు ముప్పై సార్లు గెలిచినా కూడా దేనికి పనికిరాడు మళ్ళీ గతంలో మహిళల మీద దాడులు జరిగితే తక్షణమే అక్కడ ఉంటా అని చెప్పేసి చెప్పారు కానీ ఇప్పుడు మహిళల మీద ఎన్ని దాడులు జరుగుతున్నా ఆయన స్పందించకపోవడం ఎలా చూడొచ్చు అండి అన్ని బోటకాలే జనంలో బోటకాలు తప్ప ఏమి లేదు ఏమీ చేయడం ఒక్క జగనే దాడు వల్ల లేబర్ ఆదుకునే జగనే అంతకు మించి ఎవడు కూడా చంద్రబాబు కాదు పవన్ కళ్యాణ్ కాదు ఎవడూ రాడు ఎవడు మాట్లాడలేడు పవన్ కళ్యాణ్ గతంలో అన్ని మాటలు చెప్పాడు కదా అప్పుడు పదవం లేదు కాబట్టి చెప్పిండు ఇప్పుడు పదవిలో ఉండు ఏమి చెప్పడం ఏమి చేయడు కూడా అంతే మళ్ళీ నారా లోకేష్ గురించి వాళ్ళొచ్చ పప్పు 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 పొద్దు ఏమీ లేదు బాబాయ్ విద్యాశాఖ మంత్రి కదా ఆయన విద్యాశాఖ కాదు వాడు అమ్మ సరే ఎవడు జైలుకి బలి అంతే జైలుకి రాడు మళ్ళీ ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు అంటే నారా లోకేష్ గారు రెడ్ బుక్ కాదు ఎరుపు రంగు చూసినా కూడా భయపడుతున్నారు వైసీపీ వాళ్ళు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు కదా దాని గురించి మీరేమంటారు ఇప్పుడు వీడు రెడ్ బుక్ కను ఈ రేపు వచ్చిన ఫస్ట్ బుక్ అంటున్నాడు జగన్ మీరు ఏ బుక్ లేని రాసుకోండి పొద్దున వాళ్ళు ఎక్కడ ఉన్న ఏడు అవసరం సరే ఏడు సంవత్సరాలు జంకొత్తాను అంటు రెడ్ బుక్ కను వీడు గ్రీన్ బుక్ అంటుండు మొత్తం రాసుకొని పెట్టుకోండి ఏం చేయాలో నేను చేస్తాను అంటున్నాడు చేసిన గుర్తు పెట్టుకొని పేరు రాసుకోండి మీకు ఏం చేయాలో నేను చేస్తాను తర్వాత అంటుండు అది జగన్కి జమ అభిమానం అభిమానం లేబర్ అంటే అభిమానం జగన్ అంటే ఎన్నాళ్ళు ఉన్నా సరే ప్రాణం గుండె కోసినా కూడా జగనే వస్తలు అది